Hi guys, welcome to Tech in Telugu Ramesh YouTube channel. మనం ఇప్పుడు ఈ బోరింగ్ ల్యాప్టాప్ని కలర్ఫుల్గా ఎలా మార్చాలో చూద్దాం. దీనికోసం నేను ఫ్లిప్కార్ట్లో స్కిన్ అయితే బుక్ చేశాను. ఆ స్కిన్ నాకు చాలా తక్కువ రేటుకి వచ్చింది, లెస్ దెన్ 150 రూపీస్ అది. ఇప్పుడు ఏంటంటే ఈ స్కిన్ని మనం ఎలా వ్రాప్ చేయాలి, దీంతో అయితే మనకు రెండు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి టాప్ సైడ్కి, ఒకటేమో కీబోర్డ్ సైడ్కి. మనకి ఇచ్చిన ఫస్ట్ చిన్న స్కిన్ అయితే ఏంటంటే మనం అలా తీసుకొని మనం ఎంత లెంగ్త్ అయితే ఉందో కొంచెం మెజర్ చేసుకోవాలి కరెక్ట్గా. అటు ఒక 5 mm, ఇటు ఒక 5 mm వదిలేయాలి. ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు ఏమైనా అప్ అండ్ డౌన్లు వస్తే అవైతే మనకి దానివల్ల అప్ అండ్ డౌన్ అయితే రాకుండా ఉంటుంది. తర్వాత దాంతో ల్యాప్టాప్తో కొన్నప్పుడు ఇచ్చిన స్టిక్కర్స్ అయితే మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి ఉంటే మనకు కొంచెం ఉగ్గెత్తుగా కనబడుతుంటాయి, అవి చూడడానికి కొంచెం అంత బాగా ఉండదు. ఒకసారి మనం స్టిక్కర్స్ ఎప్పుడైతే రిమూవ్ చేసుకున్నామో అప్పుడు ఏం చేయాలంటే మనం వాటిని కొద్దిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మన ఐపీఏ లిక్విడ్ కానీ అయితే ఇవ్వండి, లేకపోతే కొంచెం మన శానిటైజర్ లిక్విడ్ అయినా పర్వాలేదు, మరీ ఎక్కువగా కాకుండా మనమైతే నీట్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనం చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మన వ్రాప్ని అయితే మాత్రం కంప్లీట్గా అయితే ఓపెన్ చేసి స్టిక్ చేయడానికి అయితే ట్రై చేయకూడదు. ఒక సైడ్ నుంచి కొంచెం ఓపెన్ చేయాలి. చూడండి నేను ఎలా ఓపెన్ చేశాను, అలా ఓపెన్ చేసుకుని మినిమంగా ఇలా ఓపెన్ చేసి కింద సైడ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని అది కరెక్ట్గా హారిజాంటల్గా అప్ అండ్ డౌన్ లేకుండా వస్తుందో చూసి చెక్ చేసుకొని మనమైతే పేస్టింగ్ అనేది అలా బటన్ వేలతో అలా స్టార్ట్ చేస్తే సరిపోద్ది. దీన్ని కంప్లీట్గా ప్లేస్ చేయడానికి అయితే వ్రాపింగ్ సంబంధించిన ఒక ఐటెం అయితే మనకు అవసరం అవుతుంది. కాకపోతే చూడండి నేను దీంతో ట్రై చేస్తున్నాను, అంటే ఈ ఐటెం నా దగ్గర ఉంది కాబట్టి. ఈ ఐటెం లేకపోతే ఎలాగా అంటారా, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఇన్ కేసు మన దగ్గర ఆ టూల్ కానీ లేకపోతే మన దగ్గర ఉన్న చిన్నపాటి ఒక క్లాత్ని తీసుకొని అంటే జిగ్జాగ్ టైప్లో up and down up and down అలాగా మనం గుడ్డతో క్లీనింగ్ అయితే ఎలా చేస్తామో అలాగా అప్ అండ్ డౌన్ చేస్తే సరిపోతుంది. మనకైతే ఉగ్గులే లేకుండా నీట్గా, అంటే ఎయిర్ బబుల్స్ లేకుండా వచ్చేస్తాయి క్లీన్గా. చూడండి అలాగైతే నీట్గా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సర్జికల్ బ్లేడ్ కానీ, నాదైతే సర్జికల్ బ్లేడ్ అయితే ఉంది, మీ దగ్గర మ్యాక్సిమం సర్జికల్ బ్లేడ్ అయితే ఉండకపోవచ్చు. సో మీరు పేపర్ కటింగ్ నైఫ్ అని ఉంటుంది కదా, మామూలుగా మనం పేపర్ షీట్స్ అవి కట్ చేస్తుంటాం, అలాంటి నైఫ్ని అయితే మాత్రం వాడుకోవచ్చు. బ్లేడ్ అయితే వాడకండి, నార్మల్ షేవింగ్ బ్లేడ్ అదైతే చెయ్యి అయితే కట్ అయిపోవడం జరుగుతుంది. మనం ఏంటంటే నార్మల్ మన దగ్గర ఏదైతే ఉందో, నేను సర్జికల్ బ్లేడ్ అయితే వాడాను, కాకపోతే అది పాతది అయిపోయింది, అది సరిగ్గా కట్ అవ్వట్లేదు. అందుకని కొత్త సర్జికల్ బ్లేడ్ అయితే తీసుకొని నా హోల్డర్కి అయితే బిగించుకున్నాను, అది మన దీనికి కట్టర్కి. ఇప్పుడు దాంతో అయితే సింపుల్గా అయితే కట్ అయిపోతుంది చూడండి.
అలా ఈజీగా అయితే కట్ అయిపోద్ది. సో అప్పుడైతే మనకి కొంచెం నైస్గా చూడడానికి కొంచెం మనకి పర్ఫెక్ట్ కటింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా నేను ఎలా కట్ చేసాను. పీసెస్ని ముక్కలు అయితే ఉంచానంటే ఇన్ కేసు పైన ఏమన్నా కీబోర్డ్ మధ్యలో కానీ లేకపోతే ఆ స్పీకర్ కిందన కానీ వేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి. ఇలా ఫ్రెండ్స్, ఇలా మన వీడియోలో చూపించినట్లుగా అయితే మనం అయితే ఇలాగా కట్ చేసుకుంటే మనకైతే పర్ఫెక్ట్గా అయితే మనకి స్కిన్ అయితే వచ్చేస్తుంది. మరి మౌస్ ర్యాప్ చేశారు కదండి, మరి మౌస్ ఎలా పనిచేస్తుంది మాకు అని మీరు అడగొచ్చు. సో దానికి కూడా ఉంది ఒక టిప్పు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందు ఈ కార్నర్లు కట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు చూసారా ఆ గోరుతోటి అయితే మనం మరీ ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా ఒక లైన్లా గీసుకోవాలి. లైన్లా గీసుకుంటే మనకి ఆ మౌస్ ఏరియా ఏదైతే ఉందో ఆ మౌస్ ఏరియా అయితే మనకు వచ్చేస్తుంది. అక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్ మెజర్మెంట్గా వచ్చేస్తుంది. సో అప్పుడు మనం సేమ్ బ్లేడ్ తోటి మరీ లోతుగా కాకుండా కొంచెం తేల్చి మనం కట్ చేసినట్టుగా మనకి ఆ మౌస్ దగ్గర ఏదైతే మనం వ్రాప్ చేసామో ఆ వ్రాప్ కూడా మనకైతే బయటికి అయితే వచ్చేయడం జరుగుతుంది. చూడండి ఎలా వ్రాప్ చేసాను, చూడండి ఎలా తీస్తున్నాం. పక్క నుంచి ఒక సైడ్ నుంచి అయితే మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. మరి అంత కంగారుగా హర్రీగా అయితే కాదు. ఇది బయటికి తీసుకెళ్తే మినిమం 300 నుంచి 400 అయితే మాత్రం వ్రాప్ చేయడానికి తీసుకుంటారు. ఇంటి దగ్గర మనకు ఉన్న టూల్స్ తోటి అలా సింపుల్గా మనం చేసుకోవాలన్న ఒక ప్రయత్నం ఇది నా వీడియో. చూసారు ఎలా సింపుల్గా వచ్చిందో, అలాగైతే మనం తీసుకోవాలి. సో చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇన్నాళ్ళ మీద బోరింగ్గా ఉండేది కదా. సో ఇప్పుడు నేను ఆ పీసెస్ని అయితే ఉంచాను, ఫ్యూచర్లో అంటే మళ్ళీ ఏమన్నా మనం చేయడానికి మనకి ఉంటుందని చెప్పి. ఇప్పుడు మనం టాప్ సైడ్ అయితే ర్యాప్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మాత్రం ఎనీ ర్యాప్ చేసే ముందు మనం అయితే క్లీన్ చేసుకోవాలి సర్ఫేస్ని నీట్గా ఉండడానికి. ఎందుకంటే ఏమైనా చిన్నపాటి మట్టి కూడా ఉన్నా కానీ మనకి ర్యాప్ అంత కరెక్ట్గా రాదు. సో సేమ్ కింద దానికి ఎలాగైతే వేసామో ఆ లోపల దానికి సేమ్ అదే స్టైల్లో సేమ్ అదే ఐటమ్స్ తోటి ఎక్స్ట్రా అమౌంట్ అయితే నేను ఎక్స్ట్రా ఉన్నదైతే నేను కట్ చేసాను. ఇప్పుడు సేమ్ అలాగే మొత్తం ర్యాప్ అంతా ఒకేసారి ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే బబుల్స్ రావడం, మట్టి పడవడం అలాంటివి జరుగుతాయి. చూసారా, ఇలా మనం కరెక్ట్గా చూసుకోవాలి. హారిజాంటల్ ఒక సైడ్ చిన్న లైట్గా పేస్ట్ చేసి అలా ఉగ్గులే రాకుండా మనం అయితే పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సేమ్ అదే మనం క్లాతే వాడచ్చు, కాకపోతే కొద్ది కొద్దిగా తీస్తూనే మనం అయితే ఇది ర్యాప్ చేయాల్సి ఉంటుంది. మరి మనం ఎక్కువ తీసేస్తే ఏటవుతుందంటే ఒకేసారి ఎలా నార్మల్గా ఎలా పడితే అలా అంటుకుపోతుంది. అంతే, అలా సింపుల్గా మనం up and down up and down ఇచ్చేస్తే సరిపోద్ది. మనం అలాగా తుడిచినట్లుగా క్లీన్ చేసినట్లుగా చేస్తే సరిపోద్ది.
ఇలాగైతే మనం సింపుల్గానే చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేకుండా. ఇంట్లో ఉన్న చిన్నపాటి వస్తువులతోటే ఇది ఒక ప్రాజెక్ట్ లాగే తీసుకొని మనం చేసుకోవచ్చు. ల్యాప్టాప్ కానివ్వండి, లేకపోతే మీ కబోర్డ్స్కి కానివ్వండి, లేకపోతే మన అల్మారాస్కి కానీ, చాలా ఐటమ్స్కి దేనికైనా సరే ర్యాపింగ్ అనేది ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఐటమ్స్ ఏం అవసరం లేదు. మన చిన్నపాటి స్కిన్స్ అయితే బుక్ చేసుకొని మనం చేసుకోవచ్చు. మనకు అప్పుడు లేటెస్ట్గా అయితే అల్మారాస్కి ఓల్డ్ కబోర్డ్స్ కూడా ఇలా ర్యాపింగ్ అయితే చేస్తున్నారు. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఎడ్జ్లు ఎలా చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఎడ్జ్లు చాలా సింపుల్గా చేయొచ్చండి. నేనైతే సెల్ ఫోన్ రిపేర్ చేసే బ్లోయర్ని అయితే వాడాను. ఇంట్లో మనం చాలామంది హెయిర్ డ్రైయర్స్ అయితే ఉంటాయి కదా, ఆ హెయిర్ డ్రైయర్స్ను కూడా వాడి మనం జస్ట్ ఇలా కొంచెం లాగితే మనకైతే అదైతే కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, అలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. డ్రయర్ వాడచ్చు, లేకపోతే మనం లైటర్, మన ఇంట్లో వాడే లైటర్, అదే సిగరెట్ లైటర్ ఉంటుంది కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు. దాంతో కూడా జస్ట్ లిటిల్ లిటిల్ హీట్ చేస్తే చాలు, మనకి ఎలాగైతే ఎగ్జాక్ట్గా కావాలో అలా వచ్చేస్తుంది. తర్వాత ఏమో మన ఎక్స్ట్రా ముక్కని మనమైతే ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో చూసారా, అలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫింగర్స్తో కానీ లేకపోతే మన దగ్గర ఉన్న క్లాత్తో కానీ ఒకసారి ఫోర్స్గా కొంచెం క్లాత్ కానీ అలా పామితే సరిపోద్ది. అప్పుడైతే మనకైతే పర్ఫెక్ట్గా అయితే మనకి అది పేస్ట్ అయిపోద్ది ఫ్రెండ్స్. చూసారా, నేను ఇలా ఫింగర్స్ తోటి చేశాను. సో చూడండి, ఇప్పుడు మీరు కార్నర్ మరి ఒకసారి చూపిస్తున్నాను మీకు ఎలా అవుతుంది అనేది. జస్ట్ కొంచెం హీట్ చేస్తే చాలు, మనకి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అయిపోయిన వెంటనే మనం కట్ చేయడం ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా చేయాలి, నో ప్రాబ్లం, మీరు సింపుల్గా చేసేయచ్చు. చూసారా, రెండో సైడ్ కూడా ఒకసారి చూడండి. అదిగో అలా చేసి ఎక్స్ట్రా ముక్కనైతే మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగైతే మీరు చక్కగా అయితే మరి ల్యాప్టాప్ ర్యాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలాగే బడ్స్ కానీ లేకపోతే మొబైల్ వెనకాతల స్కిన్ కానీ మీరు వేసుకోవచ్చు. నేనేం చేశానంటే నా దగ్గర ముక్కలు ఇంకా ఉన్నాయని చెప్పి ఈ పైన కూడా ర్యాప్ చేద్దాం, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుందని చెప్పి డిఫరెంట్గా ట్రై చేశాను ఫ్రెండ్స్. చూసారా, ఇలాగ ముక్కని ముందు కొంచెం ఓపెన్ చేసి సేమ్ ఇదే థీరీలోని మనం రిమైనింగ్ కూడా చేయాలి. నేను ఎందుకు ఓపెన్ చేశానంటే కొంచెం క్రాస్ వస్తుందని. క్రాస్ వస్తే ఓపెన్ చేసి చేసుకోవచ్చు, స్టిక్కర్ అయితే పాడవడం అలాగే ఉండదు. ఎందుకంటే ఇది డొమెస్టిక్ పర్పస్ కింద ఇది డిజైన్ చేసిన స్టిక్కర్స్ కాబట్టి ఎలాగైనా పర్వాలేదు. ఒకసారి రెండుసార్లు ఓపెన్ చేసినా సరే గమ్మేమో ఊడిపోదు. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రిమూవ్ చేసుకున్నా సరే గమ్మేమో అంటుకొని ల్యాప్టాప్ ఉండిపోదు ఫ్రెండ్స్. అంటే కొంచెం గమ్మింగ్ అయితే కొంచెం తక్కువలోనే ఉంటుంది. సో మీకేం ప్రాబ్లం ఉండదు, ఎన్ని స్కిన్లైనా మార్చుకోవచ్చు మీకు నచ్చిన సార్లు. కాకపోతే ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు అంటే ల్యాప్టాప్ అయితే డిఫరెంట్ లుక్లో అయితే మీకు కనిపిస్తుంది.
చూడ్డానికి. అంటే ఎప్పుడు బోరింగ్ ఒకే కలర్లో కాకుండా ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అయితే మీకు కనిపిస్తుంది ల్యాప్టాప్. అంటే మీకు మనసుకు నచ్చిన కలర్ కానీ స్కిన్ కానీ దీనికి ర్యాపింగ్ చేసుకోవడం వల్ల. యాక్చువల్ మన సెల్ ఫోన్లో మొబైల్ పౌచ్లు అవి మారుస్తుంటాం కదా, సేమ్ అదే ఇది కూడా. దీనికి పౌచులు అవి ఉండవు కాబట్టి ఇలా ర్యాపింగ్ అయితే చేస్తుంటారు. ఇది నా ల్యాప్టాప్ అయితే కాదు, ఇది మా సిస్టర్ కావ్యది. మా ఆవిడ ఏం చేసిందంటే, అన్న నాకు బోరి కొట్టేస్తుంది, నాకు ల్యాప్టాప్ కొంచెం డిఫరెంట్గా చూడాలని ఉంది, నా దగ్గర తీసుకొచ్చింది. సో అమ్మ నీకు నచ్చిన ర్యాపింగ్ అయితే బుక్ చేసుకో, స్కిన్ అయితే బుక్ చేసుకో, నేనైతే ర్యాప్ చేస్తానని చెప్పాను. చూసారా, నేను కీబోర్డు మన ఫంక్షన్ కీస్ మీద కూడా నేనైతే ర్యాప్ చేస్తున్నాను. ఫైనల్ లుక్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా నా ఛానల్లో ఉన్నాయి. Please like, share and subscribe Tech in Telugu Ramesh YouTube channel friends. మీరు ఇచ్చే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్, ఒక లైక్, ప్రతి ఒక్క కామెంట్ కూడా చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. మీరైతే నాకు త్రూఅవుట్ ఈ ఛానల్ ఉన్నప్పుడు వరకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత ఏంటంటే సెకండ్ లైన్ కూడా వేద్దాం అనుకున్నాను, సెకండ్ లైన్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ఫైనల్ లుక్లో మీరు చూసారంటే మీకు ప్రీవియస్ అండ్ ఆఫ్టర్ లుక్ అనేది మీకు తెలుస్తుంది. సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. వెరీ ఈజీ టాస్క్ ఇది, మరి అంత కాంప్లికేటెడ్ టాస్క్ ఏం కాదు. నేను ఇది వేయడం కూడా ఫస్ట్ టైము, కానీ బాగా వచ్చింది. కాకపోతే నాకైతే కొంచెం ప్రాక్టీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఒకసారి చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే relatives, near and dear family members కూడా ఉపయోగపడుతుంది. Please like, share and subscribe my channel friends. ఇదే కాకుండా దీని తర్వాతే మనం మొబైల్ కాదు, మన ల్యాప్టాప్ స్క్రీన్ గార్డ్ ఎలా అప్లై చేయాలి, లేకపోతే మన కీబోర్డ్ కవర్, కీబోర్డ్ మీద గీతలు పడకుండా కవర్ ఎలా వేయాలి అనేది కూడా నేను పెట్టాను. ఇదేంటంటే కొంచెం 5 mm నాకు కావాలి కాబట్టి 5 mm మెజర్ చేసి 5 mm లెంగ్త్ అయితే నేను కట్ చేశాను ఫ్రెండ్స్. కట్ చేసి పైకి అయితే లైన్ అయితే వేస్తున్నాను, చూడండి ఒకసారి. నేను స్కేల్ అయితే యూజ్ చేసి రిమైనింగ్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను స్కేల్ యూజ్ చేసి కట్ చేయలేదు, కాకపోతే ఇవి రిమైనింగ్ అయితే మనకు మెజర్మెంట్ అయితే అవసరం లేదు. ఇదైతే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే కావాలి. మీరు చేసినప్పుడు అయితే మాత్రం రెండు సైడ్లు మ్యాచింగ్ అయితే చూసుకోండి, అంటే ఏ అండ్ కరెక్ట్గా మ్యాచింగ్ కుదురుతుందని. ఎందుకంటే మ్యాచింగ్ లేకుండా వేస్తే మాత్రం చూడడానికి అసలు బాగోదు. ఇప్పుడు చూసారు, ఇటువైపు వైలెట్ వైలెట్ కలిసింది, అటువైపు పింక్ పింక్ కూడా కలిసింది. అలాగే వేస్తే మీకు మొత్తం అంతా ఒకేసారిగా వచ్చినట్లుగా స్కిన్ అంటించినట్లుగా అయితే ఉంటుంది. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వేసారనుకోండి, అది చూడడానికి అయితే మరి అంత నాకైతే లుక్గా కనిపించదని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టు మీరైతే మీరు వేసుకోవచ్చు. రిమైనింగ్ ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. ఇప్పుడు మనం ఓవరాల్ లుక్ ఒకసారి చూద్దాం. ఇదైతే మనం ల్యాప్టాప్ ఫుల్గా ర్యాప్ చేసాము లోపల.
ఇప్పుడు తర్వాత ల్యాప్టాప్ పైన కీబోర్డ్ గార్డ్ ఎలా వేయాలో చూద్దాం.
ఇది కూడా మనం ఫ్లిప్కార్ట్లో బుక్ చేయడం జరిగింది. కీబోర్డ్ కవరు, అంటే కీబోర్డ్ మీద ఎక్కువ గీతలు అవి పడకుండా. నెక్స్ట్ సిలికాన్ కవర్ లాంటిది అనమాట. ఇది చాలా పలచగా అయితే ఉంటుంది. ఇది వేయడానికి పెద్దగా ఏముండదు, జస్ట్ మనం ఓపెన్ చేసి అలాగే దాని మీద వేసేయడమే. ఇది డిఫరెంట్ డిఫరెంట్ స్పెసిఫికేషన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అంత స్పెసిఫికేషన్స్ పెద్దగా ఏముండవు, కాకపోతే నాన్ స్టిక్కీ అని చెప్పి వెరీ థిన్ అని చెప్పి ఉంటుంది. నేనైతే చూడండి ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన వెంటనే దానికి రైట్ రౌండ్ ఫ్రేమ్ టైప్లోని ఒక లైన్ అయితే ఉంటుంది అంతే. అది అంటుకోవడం కానీ లేకపోతే అంటించడం కానీ ఏముండదు. జస్ట్ ఇలా ఓపెన్ చేసి దాన్ని పెట్టేయడమే ఫ్రెండ్స్. పెట్టేస్తే మనం ఆటోమేటిక్గా మనం అయితే టైపింగ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. సెమీ ట్రాన్స్పరెంట్ విజిబుల్ అయితే మనకు ఉంటుంది కీబోర్డు, అంటే ఫుల్ విజిబిలిటీ ఉండదు, తక్కువ విజిబిలిటీ అయితే ఉంటుంది మనకి. సో మనకి ఎలాగ కీబోర్డ్ మీద అయితే లైట్లు అయితే గ్లో అవుతాయి కాబట్టి మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో జస్ట్ సింపుల్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం అది అలా పరిచేయడమే సింపుల్గానే. ఇప్పుడు మనకి కీబోర్డ్ లైట్ గ్లో అయినా అవ్వకపోయినా మనకి విజిబిలిటీ అయితే ఉంటుంది, మరి అంత డల్ విజిబిలిటీ అయితే ఉండదు. ఇదే ఫ్రెండ్స్, అంటే మనం ల్యాప్టాప్ యాక్సరీస్ మనం ల్యాప్టాప్ కొనుక్కున్నప్పుడు ఏమేమి కొనుక్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే ఈ కీబోర్డ్ కవర్ ఒకటి ప్లస్ స్క్రీన్ గార్డ్ అయితే 100% అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇవి ఉండడం వల్ల ఏంటంటే స్క్రీన్ మీద అయితే గీతలు పడకుండా ఇదైతే ప్రొటెక్ట్ చేస్తాయి. వ్రాప్ అనేది అంటే మీ ఇష్టం, అంటే కొంచెం లుక్ డిఫరెంట్గా ఉండాలని కొంతమంది అనుకుంటారు, కొంతమంది అనుకోరు. సో మీకు డిఫరెంట్గా కావాలంటే you can go straight away and buy these things, otherwise not required అండి. అప్పుడు నెక్స్ట్ మనం ఏంటంటే screen protector అయితే మనం చూద్దాం. Screen protector ఎలా అప్లై చేయాలి. ఇది నాకు లెస్ దాన్ 250 రూపీస్కి వచ్చింది. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేశానండి. మరి దీని క్వాలిటీ ఎలా వచ్చిందో మనం చూద్దాం అప్పుడు. అంటే దలసరిగా ఉందా లేకపోతే పలచగానే ఉందా, అంటే వర్తబులో కాదో చూద్దాము. ఫస్ట్ నేను ఓపెన్ చేయగానే నాకు ఒక స్క్రీన్ గార్డ్ ఒకటి, ఒక 1 and 2 అని చెప్పి 2 వైప్స్ అయితే వచ్చాయి. ఒకటైతే వెట్ వైపు, ఒకటైతే డ్రై వైపు. వెట్ వైపులో ఏంటంటే కొంచెం శానిటైజర్ లిక్విడ్ లాంటి క్లీనింగ్ లిక్విడ్ అయితే ఉంటుంది. అది యూజ్ చేసి ఫస్ట్ మనం అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. తర్వాత స్క్రీన్ గార్డ్ కూడా 1 and 2 అని చెప్పేసి 2 లేబుల్స్ ఉంటాయండి. అంటే ఫస్ట్ ఏది రిమూవ్ చేయాలి, తర్వాత ఏది రిమూవ్ చేయాలి అనేది 2 ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకు ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇది నెంబర్ 2 అని షో చేస్తుంది. అంటే ఫస్ట్ది పీల్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఏదైతే స్టిక్ చేసిన తర్వాత స్క్రీన్ గార్డు, అప్పుడు నెంబర్ 2 అనేది ఓపెన్ చేయాలి. ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన స్క్రీన్ అయితే నీట్ అండ్ క్లీన్గా తుడుచుకోవాలి. మనకి ఇచ్చిన వైప్ 1లోని వెట్ అంటే కొంచెం తడిగా ఉంటుంది. తడిగా ఉన్న వైప్ తోటి ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత వైప్ 2 తోటి అయితే మనం క్లీన్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే మన దగ్గర శానిటైజర్ కానీ లేకపోతే ఐపీఏ సొల్యూషన్ కానీ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఆ డ్రై వైప్ తోటి అయితే మనం క్లీన్ చేయవలసి ఉంటుంది.
ఒకటికి రెండు సార్లు అయితే మాత్రం జాగ్రత్తగా క్లీన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాలి, ఎటువంటి డాట్స్ అవి లేకుండా. సో ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం స్క్రీన్ గార్డ్ అయితే స్టిక్ చేసుకోవచ్చు. చూడండి, నేను వర్టికల్ మోషన్లో, హారిజాంటల్ మోషన్స్లో, అన్ని మోషన్లో కూడా నేను అయితే క్లీన్ చేస్తున్నాను ఒకటి రెండు సార్లు. ఎందుకంటే పర్ఫెక్ట్గా రావాలి కదా, మనం ఎక్కువ చూసే స్క్రీనే కాబట్టి పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం టైం తీసుకోండి. మ్యాక్సిమం ఏసీ ఉన్న గదిలోనైతే మీరు ప్రిఫర్ చేయండి, లేకపోతే ఫ్యాన్ అది ఆఫ్ చేసి అయితే మీరు ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్యాన్ ఉంటే అలా డస్ట్ అలా పార్టికల్స్ పడుతూనే ఉంటాయి. ఫస్ట్ చూడండి, నేను వన్ది నేనైతే ఓపెన్ చేశాను, 1 నెంబర్ ఉన్నది. ఇది కూడా సేమ్ మన వ్రాప్ లాగే మొత్తం అంతా ఓపెన్ చేయకూడదు, కొద్ది కొద్దిగానే ఓపెన్ చేయాలి. అంతా ఓపెన్ చేస్తే డస్ట్ పార్టికల్స్ ఈజీగా పడిపోతాయి. చూడండి, నేను సేమ్ దానిలాగే ఒకసారి ఫస్ట్ స్టార్ట్ చేశాను, కొంచెం స్టార్ట్ చేసి అలా నెమ్మదిగా స్టిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి హారిజాంటల్ పొజిషన్ ఏంటంటే స్ట్రైట్ టు స్ట్రైట్ కన్ఫర్మ్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం అంతా స్టిక్ చేసిన తర్వాత ఒక సైడ్కి వచ్చింది అనుకోండి, కరెక్ట్గా ఫిక్సింగ్ అయితే అవ్వదు. సో ఒకటికి రెండు సార్లు అయితే మనం హారిజాంటల్ స్ట్రైట్నెస్ అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చూడండి, హారిజాంటల్ స్ట్రైట్నెస్ కరెక్ట్గా లేదు, అందుకే నేను మళ్ళీ ఇంకొకసారి రిమూవ్ చేసి మీకు చూపించడం కోసం మళ్ళీ నేను ఫిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం హారిజాంటల్ స్ట్రైట్నెస్ని కరెక్ట్గా సెట్ చేసుకొని, ఇలా చిన్న చిన్న బబుల్స్ ఉన్నా పర్వాలేదు, అది మన తర్వాత పోతాయి. ఫస్ట్ ఇలాగైతే మనం నెమ్మదిగా పీల్ ఆఫ్ చేసుకుంటూ మనం వచ్చేయాలి. చూడండి, ఎలాగైతే అది లిక్విడ్ ఎలా తీసుకుంటుందో, మధ్య మధ్యలో బబుల్స్ ఎక్కడెక్కడ తీసుకుంటుంది. అప్పుడు మనం మన బటన్ వేట్లో జెంటిల్గా అంటే నెమ్మదిగా మనం అయితే చేయాలి. ఇలా మధ్యలో బుడగ వస్తే మాత్రం ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ అంటించవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ ఎయిర్ అలా మధ్యలో ఉండిపోతే చివరి వరకు రాదు. సో ఎలాగైతే మనం జాగ్రత్తగా అయితే మనం చెయ్యాలి. వెరీ ఈజీ వర్క్, మీరు చేయొచ్చు, మీరు చేసేయచ్చు. ఎందుకంటే అస్తమానం స్క్రీన్ గార్డ్ మార్చినప్పుడల్లా షాప్కి వెళ్ళడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. చూడండి, మన స్క్రీన్ గార్డ్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సైజ్ కరెక్ట్గా చూస్ చేసుకోవాలి. 14.5 అయితే 14.15 అయితే 15 చూస్ చేసుకోవాలి. చూస్ చేసుకొని మనం స్క్రీన్ గార్డు ఆర్డర్ చేసుకోవాలి. అంతేగాని 14 ఇంచెస్కి 15, 15 ఇంచెస్కి 16 అలా చేస్తే అవ్వదు. చిన్నది చేసినా సరే సరిగ్గా రాదు ఫ్రెండ్స్. కరెక్ట్గా మీరు మోడల్ నెంబర్ ఇస్తే కరెక్ట్ నెంబర్ వచ్చేస్తుంది. సో మీకు ఫిక్సింగ్ కూడా ఈజీ అయిపోతుంది, ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చిన్నపాటి బబుల్స్ని నేను ఇలాగ ఈ టూల్ తోటి అయితే చేశాను. మీ దగ్గర మామూలు బేసిక్గా అట్ట ముక్క ఉంటే అట్ట ముక్కతో మీరైతే లెవెల్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో పని. చూసారా, ఇక్కడ బబుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసాను. చూసారా, చిన్న చిన్న బబుల్స్ ఉంటే తర్వాత అయితే మాత్రం పోతాయి, ఎందుకంటే మనం పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ల్యాప్టాప్ హీట్ అవుతుంది కదా, ఆ హీట్కి అయితే పోతాయి.
కొంచెం ఎయిర్ బబుల్స్ ఉన్న ల్యాప్టాప్ హీట్కి ఆ ఎయిర్ బబుల్స్ అన్నీ మనకి వ్యానిష్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నెంబర్ 1 ఏదైతే ఇచ్చారో ఆ నెంబర్ 1 అదైతే పీల్ ఆఫ్ చేయాలి. అది చేయకపోతే లైట్ బ్లూ స్క్రీన్లో కనపడుతుంది, అంటే క్లారిటీగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అంటే కొంచెం లైట్ బ్లూ కలర్లో అయితే మనకు కనిపిస్తుంది. మ్యాక్సిమం అదైతే ఎవరు లైక్ చేయరు, మ్యాక్సిమం పీల్ ఆఫ్ చేసేస్తారు. సో నేను అలాగే మా సిస్టర్ని అడిగితే లేదు పీల్ ఆఫ్ చేసేయమన్నారు. సో నేను అది కూడా పీల్ ఆఫ్ చేస్తాను. కాకపోతే స్టిక్కర్ కొంచెం గట్టిగా పట్టుకోవడం వల్ల నా దగ్గర సర్జికల్ బ్లేడ్ని అయితే యూజ్ చేసి నేనైతే పీల్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి జాగ్రత్తగా. ఒకసారి పీల్ ఆఫ్ చేసిన తర్వాత లుక్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, వెరీ ఈజీగా అయితే పీల్ ఆఫ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారా బ్లూ కలర్ మనకి కవర్ అయితే వచ్చింది. సో నవ్వు install అయిపోయినట్టే. చిన్న చిన్న బబుల్స్ ఉంటే మళ్ళీ మామూలుగా జెంట్లుగా రబ్ చేస్తే అవి పోతాయండి. మరీ హార్డ్గా అయితే స్క్రీన్ అయితే రబ్ చేయవసరం లేదు. ఇది ఓవరాల్ లుక్ మన ల్యాప్టాప్కి. మనం దీనికి ఏంటంటే స్కిన్ అయితే అప్లై చేసాము, తర్వాత కీబోర్డ్ కవర్ గార్డ్ అయితే మనం install చేసాము, తర్వాత ఏమో లాప్టాప్ స్క్రీన్ గార్డ్ అయితే install చేసాము. ఈ అయితే మనం ఈ వేసిన మూడు కూడా మనం ఎప్పుడైతే ల్యాప్టాప్ ఉన్నప్పుడు మనం వేయించుకుంటే మనకి ల్యాప్టాప్ ఎప్పటికీ పాడవకుండా స్క్రీన్ అయితే గీతలు పడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel friends. Bell గుర్తుని tap చేయండి. Thank you very much.